మహిళల వారసత్వ హక్కుల కొరకు దేశంలో క్రోడీకరణ కోసం పిలుపునిద్దాం. వారసత్వ చట్టాలు సమాజం యొక్క చట్టపరమైన ఫ్రేమ్వర్క్లో ప్రాథమిక అంశం, కుటుంబాలలో ఆస్తులు మరియు సంపద సమాన పంపిణీ జరగాలి. భారతదేశంలో, అనేక ఇతర దేశాల మాదిరిగానే, ఈ చట్టాలు సాంస్కృతిక, మతపరమైన సామాజిక సంప్రదాయాల్లో లోతుగా పాతుకుపోయాయి. ఏది ఏమైనప్పటికీ, రాజ్యాంగ సూత్రాలకు, ముఖ్యంగా మహిళల హక్కులకు సంబంధించి సమర్థవంతమైన అమలు చేయడం సవాలుగా మిగిలిపోయింది. మహిళల వారసత్వానికి సంబంధించిన విషయాలను మెరుగుపరచాల్సిన అవసరం ఉందని All India Muslim Personal Law Board ఇటీవల అంగీకరించడం హర్షించదగ్గ విషయం. మహిళల వారసత్వానికి సంబంధించిన ఇస్లామిక్ చట్టాలను సమర్థవంతంగా అమలు చేయడంలో అంతరాలను గుర్తించడం స్వాగతించదగిన చర్య. వారసత్వ హక్కుల సందర్భంలో లింగ అసమానతలను పరిష్కరించాల్సిన అవసరాన్ని ఇది పెరుగుతున్న అంగీకారాన్ని సూచిస్తుంది. తరచుగా మహిళలకు అసమానమైన వారసత్వ హక్కులను కలిగిస్తుంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మరియు ఇతర కమ్యూనిటీలు వారి స్వంత వారసత్వ చట్టాలను కలిగి ఉంటాయి, ఇది వివిధ పద్ధతులు మరియు వివరణలకు దారితీస్తుంది. ఇది మహిళలు వారి మతపరమైన అనుబంధాన్ని బట్టి వారసత్వ విషయాలలో అసమానంగా వ్యవహరించే పరిస్థితిని సృష్టిస్తుంది, వారి ఆర్థిక సాధికారత మరియు మొత్తం పురోగతికి ఆటంకం కలిగిస్తుంది. మతపరమైన కమ్యూనిటీల అంతటా వారసత్వ చట్టాలను క్రోడీకరించే ప్రక్రియ వారసత్వ సూత్రాలను ప్రామాణికం చేస్తుంది, వారి విశ్వాసంతో సంబంధం లేకుండా అందరికీ సమానమైన హక్కులను నిర్ధారిస్తుంది. క్రోడీకరణ అనేది సమానత్వం, న్యాయం, వివక్షత లేని రాజ్యాంగ ధర్మాలకు కట్టుబడి ఉండడానికి ఉపయోగపడుతుంది. అటువంటి చర్య మహిళల వారసత్వ హక్కులను బలోపేతం చేయడమే కాకుండా చట్టపరమైన విధానాలను సులభతరం చేస్తుంది. ఇది సాధారణ ప్రజలకు మరింత అందుబాటులో ఉంటుంది. భారత రాజ్యాంగం దాని పౌరులకు సమానత్వం, వివక్షత లేని హక్కుతో సహా ప్రాథమిక హక్కులకు హామీ కల్పిస్తుంది, ఏకరీతి విధానాన్ని ప్రోత్సహిస్తుంది, లింగం, మతం లేదా కులం ఆధారంగా వివక్షాపూరిత పద్ధతులను తొలగిస్తుంది. చట్టం ముందు ప్రతి పౌరుడు సమానులే, సమాన రక్షణ ప్రయోజనాలకు అందరూ అర్హులు అనే సూత్రాన్ని అది బలపరుస్తుంది. మహిళల వారసత్వానికి సంబంధించిన ఇస్లామిక్ చట్టాలను సమర్థవంతంగా అమలు చేయాల్సిన అవసరాన్ని All India Muslim Personal Law Board గుర్తించడం సంతోషించే విషయం. ఇది ఏకరూపత, సమానత్వం మరియు న్యాయాన్ని నిర్ధారిస్తుంది, వారసత్వ చట్టాలను రాజ్యాంగ చట్టంలో సమలేఖనం చేస్తుంది. అందరికీ సమానత్వం అనే సూత్రాన్ని సమర్థిస్తుంది. మరింత సమగ్రమైన మరియు ప్రగతిశీల సమాజాన్ని ప్రోత్సహిస్తుంది.
Subscribe now and press the bell icon.